రజకుడు చాగలి మంజునాథ్ అని ఈయనకి స్టూడెంట్ యూనియన్ జిల్లా యూనియన్ వైస్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం ఉంది మంజు. తర్వాత నీకు కేపీ వీరేష్ ఇక్కడ స్టూడెంట్ వింగ్ ఆంధ్ర సెక్రటరీగా వీరేష్ గారికి వచ్చింది. చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ ఎంత ఉత్సాహంగా ఈరోజు పదవులో వచ్చినాక మన దగ్గరకు వచ్చి చెప్పి సంతోషపడతా ఉన్నారు. ఆ సంతోషాన్ని మనం 10 మందికి ఇవ్వాలనేది కూడా నేను కోరుతాను. దీన్ని మనం బాగా డెవలప్ చేయండి. ఏదున్నా కూడా మన పార్టీ పరంగా మనం బలోపేతం చేసి మీరంతా కూడా ముందుండి స్టూడెంట్స్ వింగ్ తరఫున మీరంతా బాగా కష్టపడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతాను. నమస్కారం. దేవుడికి ఏంటి దండలు? దేవుడికి ఉంటాయి. బాగా యాక్టివ్ చేసావు, నీకే ఎలా ఎవరైనా వేసుకోవాలి. మీరు భయపడేది పెట్టేది ఇట్లా ఆలోచన పెట్టుకోవద్దు. మాకు ఇస్తా లేదని ఇట్లా మీకు ఏమన్నా విషయాలు చెప్పండి. ఏదైనా చంద్రకాంత్ రెడ్డి ఉంటాం, నేను ఉంటాం, మీ పార్టీ నాయకులు ఉంటారు. చేసుకుంటే బాగుంటుంది.
రెండు మాటలు పాడతారు,
మాట్లాడు చెప్పండి. ఎవరు బాగా మాట్లాడతారు? మైకి.
ఏ వీరేష్ దండే.
ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఆదోని ఎమ్మెల్యే అయినటువంటి గారు సాయి ప్రసాద్ రెడ్డి సార్, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మరియు మనోజన్న రెడ్డి అన్న గారికి, మరియు రఘన్న గారికి, ఇంకా ఇతర సీనియర్ నాయకులు చంద్రకాంత్ రెడ్డి అన్న గారికి, ఇంకా మిగతా ఇతర నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను మాకు ఈ సదావకాశాన్ని ఇచ్చినందుకు.
మాజీ ఎమ్మెల్యే.
ఇలాగే వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ ముందంజకి ఎదుగుతూ వెళ్తూ ఉంటుంది.
రా
ముఖ్యంగా స్టూడెంట్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ముందుండి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎలాంటి ప్రోత్సాహం అందిస్తామని ఈ సభాముఖంగా ఈ సదావకాశం ఇచ్చినందుకు.
ఆడేది కూడా అట్లా అట్లా
పేరు చెప్పండి.
నా పేరు KP Veeresh, Adoni student union secretary.
post
Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రెస్ వాళ్ళకి మరియు సీనియర్ నాయకులకి మరియు మా అన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి మరియు మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మాజీ సీఎం సార్ జగన్ సార్ గారికి మరియు స్టూడెంట్స్ యూత్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు గాను, జిల్లా విభాగ యూత్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు గాను,
జిల్లా సంతోషంగా పార్టీకి న్యాయం చేస్తాం.
కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ స్టూడెంట్స్ యూనియన్గా ఇప్పుడు విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా ముందుండి వారి కోసం మాట్లాడతామని, ఏదైనా ఉన్నా కూడా ధైర్యంగా ముందుకుండి ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
రైట్.